ఓకే. పిట్టల శివలీలని మన నర్సప్పగూడ నందిగామ మండలం మృతురాలు. ఈవిడ ఈ ముద్దాయి అయిన ఆంధ్ర దేవదాస్ అని ఇతని కర్నూలు జిల్లా నివాసి. ఇతనితోటి మన కన్హా శాంతివనం అక్కడ ఆవిడ ప్లస్ ఇతను అక్కడ కాలేజీ జూనియర్ కాలేజీలో పనిచేస్తున్న పరిచయం అవుతుంది. ఆ పరిచయం కాలక్రమేణా అక్రమం ఏర్పడి తర్వాత ఇద్దరు సహజీవనం కొనసాగు చేస్తారు. ఈ లోపల అతను వివాహం చేసుకోమని తనను బాగా అడుగుతూ ఉంటే తను ఉంటే ఇబ్బంది ఉంటుందనే ఉద్దేశంతో తను మాయమాటలు చెప్పి 28th ఈ మంత్లో 20వ తారీఖు మార్నింగ్ 9 o'clockకి మన షాద్నగర్కు పిలిపించుకొని అక్కడి నుంచి వెహికల్ మీద తీసుకెళ్ళి మన లాడ్జీలో సంగమేశ్వర లాడ్జీలో తీసుకెళ్ళి అక్కడ ఈడ పేరు ఈయన పేరు మీద రూమ్ తీసుకుంటారు. తీసుకొని ఆ రూమ్లో తీసుకెళ్ళి మాట మాట పెరిగి అప్పుడే అక్కడ ఉన్న చున్నీతోటి అంటే స్కార్ఫ్ తోటి చున్నీతోటి మెడకు చుట్టి గట్టి లాగుకుని చనిపోతుంది. వెంటనే తాళం వేసుకొని అక్కడి నుంచి పారిపోతాడు. ఇతని చరిత్ర వెరిఫై చేస్తే ఇతని యాక్చువల్గా గోనెగండ్ల మండలం కర్నూలు జిల్లా. ఇతని గతంలో ఇట్లానే విడోస్ను సెలెక్ట్ చేసుకుంటాడు. ఇతను ఇంతకుముందు కూడా గోనెగండ్ల 2021లో ఒక విడోను ఇట్లా సెలెక్ట్ చేసుకొని ఆవిడను వేరే వాళ్ళ సంబంధం ఉంది అనే అనుమానంతో ఆమెను తీసుకెళ్ళి బండి మీద తీసుకెళ్ళి తగలబెట్టి చంపడం జరుగుతుంది. ఆ గోనెగండ్ల 21లో ఒక మర్డర్ కేసు అవుతుంది. ఆ కేసులో అట్లానే తర్వాత ఇంకో కేసు కర్నూలు 3 టౌన్లో కేసు నమోదవుతుంది. అక్కడ కూడా ఒక అమ్మాయితో అక్రమ సంబంధం పెట్టుకొని ఆవిడ తీసుకుని వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళ భర్త తెలుసుకుని మన అమ్మాయిని తీసుకొచ్చుకుంటే ఆ అమ్మాయిని అతని దగ్గర రాణిస్తారని చెప్పేసి అతని మీద అటెంప్ట్ మర్డర్ చేయడం జరుగుతుంది.
ప్రెస్ మీట్లు ఉంది.
ఆ కేసులో కూడా అతను రిమాండ్ అవుతాడు. తర్వాత మీద రౌడీ షీట్ ఓపెన్ చేస్తారు. ఇతని యొక్క ఎంఓ ఏంటంటే ఇట్లా విడోస్ని సెలెక్ట్ చేసుకోవడము, వాళ్ళతోటి అక్రమంగా ఉండడము, అక్రమ సంబంధం పెట్టుకోవడము, వాళ్ళు మాట వినకపోతే చంపడము, వాళ్ళ దగ్గర ఉన్న యొక్క బంగారంను తీసుకుని పోవడం అనేది జరుగుతుంది. అదేవిధంగా ఈ లేడీని కూడా వాడు 28th రోజు తీసుకొచ్చి మన దగ్గర సంగమేశ్వర లాడ్జ్ పని ఇట్లా చంపడం జరుగుతుంది. దీని మీద నందిగాం పోలీస్ స్టేషన్లో కూడా కేసు నమోదు చేస్తారు. నందిగాం పోలీస్ స్టేషన్లో కూడా. కాకపోతే అక్కడ మిస్సింగ్ కేసు అవుతుంది. ఆ కేసును తర్వాత మనకు విచారణ తెలుస్తుంది, ఈ కేసు నమోదు ఇక్కడ మిస్సింగ్ అయినట్టు అక్కడ అది తర్వాత వాళ్ళతో తెలుసుకుంటాం. మొత్తం మీద వర్కౌట్ చేసి మన విజయ్ సిఐ గారు, అట్లా బల్లాం ఎస్ఐ గారు, ఆ తర్వాత ఇక్కడ ఉన్న మా సిబ్బంది అందరు ఆఫీసర్లు కూడా కష్టపడి కష్టపడి ఒక 3 డేస్లో మొత్తం అందరు officer Karunakar PC, Narender PC, Rajesh, Sai Chandra, Rafi, Raghavender వీళ్ళందరూ కూడా మన సిపి అవినాష్ మోహన్ సారు యొక్క స్వీయ పర్యవేక్షణలో మన డీసీపీ రాజేష్ సారు, మా అడిషనల్ డీసీపీ రామకుమార్ సారు మరియు నా యొక్క ఆ గైడెన్స్లో ఈ టీం అంతా పట్టుకోవడం జరిగింది. ఈ వ్యక్తిని పట్టుకొని ఇతని దగ్గర నుంచి మనము ఒక సెల్ ఫోను, అట్లానే ఆవిడ దగ్గర తీసుకున్న బంగారు ఒక జత కమ్మలు, ఒక పట్టా గొలుసులు, అతని సెల్ ఫోన్లు స్వాధీనం, తర్వాత అతను దివ్య స్వాధీనం చేసుకున్నాము. ఆ నేరస్థలంలో కూడా అతనితో కొన్ని ఆనవాళ్ళు మనకు దొరికినాయి. అవన్నీ కూడా ఎఫ్ఎస్లో పంపిస్తున్నాము. ఈ ముద్దాయి చెప్పిన నేరస్థల పంచనామా, ఒక్కొక్కరు పంచనామా మేరకు నేరస్థలంలో ఉన్న ఆనవాళ్ళు, మృతుని పైన ఉన్న అన్ని కూడా మనకు కంపారిజన్ అన్ని కూడా ఎఫ్ఎస్లో పంపిస్తాం. అదే నేను ఇన్వెస్టిగేషన్ కూడా ప్రాపర్ చేసి అతనికి ఖచ్చితంగా ఆ కమిషన్ ఇప్పించేలా మేము ప్రయత్నం చేస్తాం.
సార్, మీరు ఎప్పుడు చనిపోయారు సార్? ఏ రోజు హత్య గావించబడింది? ఉదయం చనిపోయారు కదా?
సేమ్ అదే రోజు 20 తారీఖు 9 o'clock తీసుకొని వస్తారు.
20.
20 తారీఖు 20th రోజు తీసుకొస్తారు.
20.
20 అరౌండ్ 10:30 లోపు కూడా అయిపోతుంది. జస్ట్ 1.5 అవర్.
ఉమ్,
ఆ పోతూ పోతూ బ్రేక్ఫాస్ట్ తీసుకెళ్తారు. ఇద్దరు బ్రేక్ఫాస్ట్ చేస్తారు.
ఉమ్,
చేసినప్పుడు 10:30 లోపల 1.5 అవర్ డిస్కషన్లే ఆ 10:30 కల్లా చంపేసి తాళం వేసి వెళ్ళిపోతారు.
ఉమ్, ఉమ్,
ఆ 21st రోజు లాడ్జ్ వాళ్ళు చూస్తే లాక్ చేసి ఉంటుంది.
ఉమ్,
లాక్ చేసిన తర్వాత 22nd రోజు చూస్తే స్మెల్ వస్తుంది ఆమె.
ఉమ్.
ఆ స్మెల్ వస్తే ఆమె ఆధార్ కార్డు చెక్ చేస్తే కందివనం అడ్రస్ ఉంటుంది. ఆ కందివనం అడ్రస్ ఉంటే కందివనం అడ్రస్ బేస్ చేసుకుని తర్వాత నందిగామ వాళ్ళ నేటివ్ వాళ్ళని ఐడెంటిఫై చేసుకొని వాళ్ళు అక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళంతా ఐడెంటిఫై చేసి చూస్తే మనకు కంప్లైంట్ వచ్చి
నిందితుడు అంతకుముందు కర్నూలులో చేసిన రెండు, ఒక హత్య కేసు ఉంది, ఇంకోటి ఉంది కదా సార్.
అవును, అటువంటి మర్డర్.
అటెండ్ వాటర్ ఉంది. సో వీటిపైన ఏం శిక్ష పడలేదా సార్?
లేదు, ఇంకా కేసు ట్రయల్ నడుస్తూ ఉన్నాయి.
ట్రయల్
రౌడీ షీట్ ఓపెన్ చేశారు. గోనెగండ్ల పోలీసులు రౌడీ షీట్ ఓపెన్ చేశారు.
అవును.
సార్, ఇప్పుడు కేసీసీ కాలేజ్ ఉంటారంటే కన్నాశాంతి వాళ్ళు ఉంటారు.
కనాశాంత్రం వాళ్ళు ఉంటారు కానీ బట్ వెరిఫై చేసుకోలేదు అనుకుంటా.
మరి వాళ్ళు అంత
ఎందుకంటే వాళ్ళు యూట్యూబ్ వాడు కొద్దిగా ఆన్లైన్లో చూస్తాడు, ప్లస్ దాంతోపాటు కాంటాక్ట్ నెంబర్లు ఉన్నాయి. సో దాంతో మనకి అంటే ఎంత ఈజీగా వర్కౌట్ చేయగలం. లేకపోతే జనరల్గా మీరు అన్నట్టు రికార్డ్ లేకపోతే మనకు చేపట్టడం చాలా కష్టం అవుతుంది.
కొద్ది భయం ఉంటుంది.
ఏది ఏమైనా ఈ 8 మర్డర్ కేసులు ఈ మధ్యకాలంలో విజయ్ కుమార్ గారు వచ్చినాక జరిగాయి. అన్నిటిపై ట్రేస్ అవుతాయి మామూలు. ధన్యవాదాలు.
అంతేనా?
మేము వేరే ఒక మర్డర్ కేసులో తిరుగుతున్నాము. అంటే ఇప్పుడు ట్రేస్ అయింది కదా ఆ ముఖం వాడని చెప్పి తెలిస్తే ఈమె నా అని చెప్పి మీకు పెట్టినాం. ఇప్పుడు ప్రదేశం అంటే అప్పుడే దొరుకుతుందా? మంత్రగానా మేము వస్తాడు మళ్ళీ. ఇంతకుముందు కూడా చేతనే.
इस साथ ही क्या చేస్తురా?